గుడిలో చోరీకి ప్రయత్నించిన ఓ వ్యక్తి తన చెయ్యి హుండీలో ఇరుక్కుపోవడంతో అడ్డంగా దొరికిపోయాడు. కామారెడ్డి జిల్లా బిక్కునూరు మండలం రామేశ్వరపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న ముసలపల్లి పోచమ్మ ఆలయంలో పనిచేసే సురేష్ హుండీ దొంగతనానికి ప్రయత్నించాడు. దీనికోసం హుండీ పై భాగాన్ని ధ్వంసం చేసి అందులో ఉన్న నగదును తీసేందుకు లోపల చెయ్యి పెట్టాడు. అంతే, అతని చెయ్యి హుండీలోనే ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేదు. దాంతో తప్పించుకునే మార్గం లేక అక్కడే ఉండిపోయాడు. ఇక ఉదయం గుడికి వచ్చిన భక్తులు అతనిని చూసి పోలీసులకు సమాచారం అందించారు. కాగా ఈ ఘటన తాలూకా వీడియో బయటకు రావడంతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది.